మ్యూజిక్ డైరెక్టర్ AR Rehman గారు ఈ పేరు తెలియని భారతీయుడు ఉండడనే చెప్పాలి. ఎన్నో బ్యూటిఫుల్ చిత్రాలకి తన చక్కని మ్యూజిక్ అందించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న AR రెహమాన్ గారికి అభిమానులు ఉండరంటే అతిశయోక్తి కాదనే చెప్పాలి. తన చక్కని మ్యూజిక్తో ఎంతో గుర్తింపు దక్కించుకున్న AR రెహమాన్ గారు ఎన్నో అవార్డులు, రివార్డులను తన సొంతం చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా మొదటి ఇండియన్గా ఆస్కార్ అవార్డు అందుకున్న ఏకైక వ్యక్తి AR రెహమాన్ గారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు దక్కించుకున్న AR రెహమాన్ గారు తన మ్యూజిక్తో ఎంతో మందిని మంత్రముగ్ధుల్ని చేశారని చెప్పడంలో అతిశయోక్తి లేదనే చెప్పాలి. ఇంకా తన పర్సనల్ విషయానికి వస్తే 1995లో సైరాబాన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు AR రెహమాన్ గారు. పెళ్ళైన 29 సంవత్సరాలు హ్యాపీగా కలిసి ఉండి ముగ్గురు ఆడపిల్లలకి పేరెంట్స్ అయ్యారు ఈ జంట. అయితే AR రెహమాన్ గారు నిన్న తన సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిందనే చెప్పాలి. అలాగే అభిమానులంతా షాక్కు గురయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అయితే 29 సంవత్సరాల తర్వాత తన భార్యతో విడిపోతున్నట్లు పోస్ట్ చేశారు AR రెహమాన్ గారు. ఆ పోస్ట్లో AR రెహమాన్ గారు ఇలా చెప్పారు: మేము గ్రాండ్ 30కి చేరుకుంటాం అనుకున్నాం, కానీ అని అన్నీ కనిపించని ముగింపుని కలిగి ఉంటాయి. మళ్ళీ మా స్నేహితులకు ఈ దుర్బలమైన అధ్యాయం ద్వారా మేము నడుస్తున్నప్పుడు మా ప్రైవసీని మీరు గౌరవించినందుకు thanks అంటూ ఆయన పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన అభిమానులంతా షాక్ గురవడమే కాకుండా ఏంటి ఇలా చేశారంటూ కమెంట్స్ కూడా పెడుతున్నారు. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.